నమస్తే అండి. జానీ మాస్టర్ జనసేనలో చాలా కష్టపడి పనిచేశాడు. పిఠాపురంలో మంచిగా తను ప్రచారం అయితే బాగా చేశాడు. పవన్ కళ్యాణ్ గారి వెనకాల జానీ మాస్టర్ అనే వ్యక్తి ఉన్నాడు, నన్ను దాటి పవన్ కళ్యాణ్ గారి జోలికి వెళ్ళాలని భారీ భారీ డైలాగులతో మాట్లాడేవాడు. కానీ ఇతనికి ఇతని దగ్గర పనిచేసే డ్యాన్సర్కి వచ్చిన గొడవలో ఇందులో నిజ నిజాలు ఏంటి, అసలు అమ్మాయి ఎన్నాళ్ళ నుంచి ఏం చేసింది, 5-6 ఏళ్ళ నుంచి ఒకడు తను టార్గెట్ చేసి చిత్రహింసలు చేసి తనని ఇబ్బంది పెట్టి పెళ్లి చేసుకోవాలని 5-6 ఏళ్ళ నుంచి హింసిస్తున్నప్పుడు చంపేస్తాను బయటికి పెడితే విషయాన్ని అని చెప్పినప్పుడు ఆమె అప్పుడు బయటికి రాకుండా ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? అప్పుడు చంపేస్తాన్న వ్యక్తి ఇప్పుడు చంపలేడా? ఇప్పుడు ఏ ధైర్యంతో ముందుకు వచ్చింది? ఎన్ని వివరాలతో దీని వెనకాల ఏమైనా రాజకీయ కుట్ర ఉందా? ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇవన్నీ విషయాలతో ముందుకి ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. జానీ మాస్టర్ది నెల్లూరు. అతను ఒక ముస్లిం కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇది చాలా మధ్యతరగతి కుటుంబం. తండ్రి లారీలు 2-3 లారీలు కొని దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయటం చేస్తూ ఉండేవాడు. కానీ అందులో కూడా వాళ్ళకి లాస్ వచ్చింది. ఆ 2-3 లారీలు కూడా ప్రాబ్లమ్స్ రావటం, వీళ్ళకి ఏ రకంగా కూడా ఆ రకంగా కూడా లాస్ వచ్చింది. తనకి ఎడ్యుకేషన్ కూడా సరిగ్గా లేదు. ఆ నెల్లూరులో కొన్ని కొన్ని డ్యాన్స్ చిన్న చిన్న వాటిల్లో డ్యాన్సులు చేస్తాడు. డెడ్ బాడీస్ ముందు కూడా, శవాల ముందు కూడా, శవయాత్రలో కూడా డ్యాన్సులు చేసుకుంటూ వచ్చాడు. అలా వచ్చిన వ్యక్తి హైదరాబాద్ వచ్చాడు. రూమ్ రెంట్ కూడా కట్టలేక బ్యాక్ వెళ్ళిపోయాడు. ఇంట్లో పేరెంట్స్ తిట్టారు. తిట్టిన తర్వాత నువ్వు చదువు లేదు, ఏమీ లేదు, నువ్వు ఇలా అయితే ఎలాగని తిడితే తను ఏలు కట్ చేసుకుని ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఆత్మహత్య ప్రయత్నం తర్వాత మళ్ళీ ఎలాగైతే సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాడు. అక్కడ మెంబర్షిప్కి 2 లక్షలు కడితే కానీ మెంబర్షిప్ ఇవ్వరు, నువ్వు ఇలా కాదని చెప్పి ఒక వ్యక్తి ఇతనికి అడ్వైజ్ ఇస్తే మెంబర్షిప్ తీసుకుంటా కూడా తండ్రిని డబ్బులు అడగకపోతే వాళ్ళ బ్రదరే సాయం చేశాడు. అప్పటి నుంచి పలు రకాలుగా కష్టపడుతూ ఉన్నాడు. అలాగే ఇతను డ్యాన్స్ అవకాశాల కోసం వెళ్ళిన చోట సినిమా స్టోరీలు కూడా చెప్తూ ఉంటే అది కూడా అతనికి ఎఫెక్ట్ అయ్యింది. ఎలాగైతే మొత్తం మీద ట్రిక్కులు చేసి రాకేష్ మాస్టర్ ద్వారా డ్యాన్స్ ప్రోగ్రామ్కి అందులో అతన్ని ఒక జడ్జిగా, అంటే అప్పుడు ఢీ షోలో ఫస్ట్లో చాలామంది డ్యాన్సర్స్తో వాళ్ళు జడ్జెస్ అంటే ఇంచుమించు 10-15 మంది పైన అలా ఉండేవారు. అలాగా ఒక గ్రూప్లో ఒక డ్యాన్సర్ కింద ఇతను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇతనికి 1 by 1 1 by 1 పట్టుకుని వాళ్ళని వీళ్ళని పట్టుకుని డ్యాన్సర్గా మంచిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించేసుకున్నాడు. ఇప్పుడు ఏ అమ్మాయి అయితే అభియోగం చేసిందో ఆ అమ్మాయి 2017లో D10 అనుకుంటా, అందులో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. అమ్మాయికి ఇప్పుడు 21 సంవత్సరాలు అంటున్నారు. మరి అప్పుడేమో 2017లో అంటే చాలా చిన్న ఏజ్. అప్పుడు ఈ అమ్మాయి చాలా మంచి డ్యాన్సరు. అమ్మాయిని అందరం చూసే ఉన్నాం. ఫొటోస్ అయితే వీడియోలో లాస్ట్లో వస్తాయి, అమ్మాయి ఫొటోస్ చూడండి. చాలా బాగా చేస్తుంది. అసలు డ్యాన్స్ చేసిందంటే మంచి ఎక్స్ప్రెషన్స్తో ఇస్తూ ఉంటుంది. చాలా బాగా డ్యాన్స్ చేసే క్రమంలో ఈ జానీ మాస్టర్ షోకి రావటం, వాళ్ళని ఈ అమ్మాయిని అసిస్టెంట్ కొరియోగ్రాఫ్గా తీసుకోవటం, ఈ ప్రాసెస్ ఇలా జరుగుతూ ఉంది. ఒక్కటండి, నేను ఒక లేడీని అయ్యుండి కూడా ఒక లేడీని సపోర్ట్ చేయాలంటారు, అది న్యాయంగా మాట్లాడాలి. న్యాయంగా మాట్లాడాలంటే కనుక ఒక డ్యాన్సరు ఇప్పుడు మనం చూస్తూ ఉంటున్నాం బయట కానీ లేకపోతే టీవీ షోస్లో కానీ, ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా సిగ్గు ఎగ్గు వదిలేసి వాళ్ళు డ్యాన్సర్ల కన్నా భయంకరంగా తయారయ్యి ఇప్పుడు ఫ్యామిలీ లేడీస్ అని చెప్పుకునే వాళ్ళు కూడా బేభత్సమైపోయి చాలా చండాలమైన ఎక్స్పోజింగ్ చేస్తూ డ్యాన్సులు చేస్తున్నారు. అది మనం అందరం చూస్తున్నాం, చాలా వరస్ట్గా టూ మచ్గా చేస్తూ ఉన్నారు. వీళ్ళు డ్యాన్సులు చూస్తుంటే చాలా అసహ్యం వస్తుంది. ఎవరైనా కామెంట్ చేస్తారు ఇలా డ్యాన్సులు చేస్తే. మరి ఇప్పుడు ఈ అమ్మాయి డ్యాన్సర్గా ఉన్న అమ్మాయి మనం షోలు చూస్తూ ఉంటున్నాం కదా, వీళ్ళు అర్ధనగ్న డ్రెస్సులు, చాలా చిన్ని చిన్ని పొట్టు పొట్టి డ్రెస్సులు వేసుకుని, పొట్టు పొట్టి బ్లౌజులు వేసుకుని వీళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉంటున్నారు కదండి. మరి వీళ్ళు ఈ ఫీల్డ్ ఎంచుకునేటప్పుడు తెలియదా? ఒక ఫీల్డ్ ఇప్పుడు ఏ ఫీల్డ్లో అయినా సరే జరిగే ఈ ఘోరాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఫీల్డ్లో అయితే కొంచెం ఎక్కువ అవకాశాలు, బయటకు కూడా ఎక్కువ ఫోకస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఈ అమ్మాయికి అది తెలియదా, నేను ఇలా డ్యాన్స్ చేస్తున్నాను, ఇందులో చాలా రకాలుగా ఇబ్బందులు ఉంటాయి, దీనికి వచ్చిన తర్వాత ఎలాంటిని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఈ ఎదుర్కొంటాం నాకు చేత కానప్పుడు నేను ఇలాంటి ఆశ ఉన్న డ్యాన్సర్గా ఎదగాలనుకున్నా, కొరియోగ్రాఫర్గా ఎదగాలనుకున్నా ఈ ఫీల్డ్ నాకు కరెక్ట్ కాదు, నేను బ్యాక్కి వెళ్ళిపోయి చదువుకుని ఉద్యోగం చేసుకోవాలని నిర్ణయం తీసుకోలేదా? జానీ మాస్టర్ బొంబాయి తీసుకెళ్ళాడు, మా అమ్మగారిని తీసుకెళ్తానన్నప్పుడు టికెట్ లేవని చెప్పి తీసుకెళ్ళాడు. కొంతమంది కొరియోగ్రాఫర్తో పాటు నన్ను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నన్ను ఇబ్బంది పెట్టాడు రూమ్లో. నేను బయటకు వచ్చి ఏడ్ చేశాను. ఈ విషయం బయట పెడితే నన్ను చంపేస్తానన్నాడు. నేను చాలా ఇబ్బందులు పడ్డాను. నన్ను కొట్టేవాడు, తిట్టేవాడు, నన్ను చాలా పలు చోట్లకి షూటింగ్ నిమిత్తం తీసుకెళ్ళినప్పుడు నన్ను చాలా, అంటే నేను చెప్పడానికి ఇబ్బంది పడుతున్నానండి ఒక ఉమెన్గా. ఎంత స్టేట్ ఉమెన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు మనం సిగ్గు ఇడిచి మాట్లాడలేము. అమ్మాయి చెప్పే మాటలు సిగ్గు ఇడిచి చెప్తుందన్నమాట. అంటే తను కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఆ కంప్లైంట్లో చాలా పేజీలతో కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్లో ఈ విషయాలను మెన్షన్ చేసింది. నన్ను క్యారీవ్యాన్లోకి వచ్చి ఇలా పాడు చేశాడు, అలా పాడు చేశాడు, లేకపోతే నన్ను రూములు తీసుకెళ్ళేవాడు అని చెప్తా ఉంటా. ఇందులో ఇంకొక దుర్మార్గమైన విషయం ఏంటంటే అండి, జానీ మాస్టర్ భార్య తిను కూడా ఒక క్లాసికల్ డాన్సర్గా వచ్చింది ఇండస్ట్రీకి. వీళ్ళిద్దరూ మతాలు వేరు, తల్లిదండ్రులు కూడా వీళ్ళ పెళ్ళికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వీళ్ళు ఇష్టపడి చేసుకున్నారు. మతం మార్పించి ఈ అమ్మాయిని ముస్లిం యువతగా మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. కానీ ఈమె దుర్మార్గం ఏంటంటే, ఈ విషయంలో ఒక భర్త మిస్టేక్ చేస్తున్నాడంటే దాన్ని ఖండించి అల్లరి చేయటం మానేసి, అంటే ఇండస్ట్రీలో చాలామంది చెప్పిన మాట ఏంటంటే 24 క్రాఫ్ట్లు ఉంటాయి, 24 క్రాఫ్ట్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, కమిట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నిటికి ఒప్పుకుంటేనే ఆ హీరోయిన్ కానీ ఎవరైనా సరే పైకి వచ్చేది. హీరోలు ఎవరైనా అమ్మాయిని ఇష్టపడితే ఆ క్యారెక్టర్ ఆర్టిస్టా లేకపోతే హీరోయినా ఇంకా వాటెవర్ ఎవరైనా ఇష్టపడితే వాళ్ళ భార్యలకి తెలిసి కూడా వాళ్ళ భార్యలు సపోర్ట్ చేస్తారటండి. ఇంత మునుపు ఒక హీరో హీరోయిన్ గురించి ఓల్డ్ హీరో, ఇప్పుడు ప్రజెంట్ కాదు, శ్రీరెడ్డి కూడా చెప్పింది ఒక హీరో హీరోయిన్ గురించి ఆమె భార్య దగ్గరుండి ఇలా పాడు పనులు చేపిస్తాను, ఇలా భార్యలు చేపిస్తారు. కానీ కొంతమంది ఇలాంటి ఇట్లకి ఇష్టపడక డైవర్స్ తీసేసుకుని వాళ్ళు ఎంత పెద్ద క్రేజ్ ఉన్న యాక్టర్ అయినా సరే డైవర్స్ తీసుకుని సహించలేక సెపరేట్ అయిపోతారు. కానీ చాలామంది భర్తలకే కోఆపరేట్ చేస్తారట. అలాగే జానీ మాస్టర్ భార్య కూడా నువ్వు మా హస్బెండ్తో ఉండు అని చెప్పి తన ఇంట్లోనే డోర్లు వేసిందని చెప్పి అమ్మాయి అభియోగం చేసింది. అలాగే ఒకరోజు ఈ అమ్మాయి ఇంటికి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి ఆమె కొట్టిందంట, జానీ మాస్టర్ భార్య కొట్టిందంట, నువ్వు నా హస్బెండ్కి ఎందుకు సపోర్ట్ చేయవు అని చెప్పి, మతం మార్చుకో నిన్ను పెళ్లి చేసుకుంటాడు నా హస్బెండ్ అని చెప్పిందంట. అతను కూడా అదే చెప్పాడంట, నేను సినీ ఇండస్ట్రీలో చాలా టాప్ లెవెల్లో ఉన్నాను, ఈ టాప్ లెవెల్లో ఉన్న వ్యక్తిని నేను, నీకు అవకాశాలు అంటూ ఉండవు. ఒక అనుమానాస్పదమైన లెటర్ ఏదో ముందు పాడేశారు. ఆ లెటర్ చూసిన తర్వాత అందులో ఇదే నీకు చివరి అవకాశము, ఇండస్ట్రీలో ఇంక ఉండదు ఇంకా ఇంకా అని చెప్పి ఏదో బెదిరింపు లెటర్ మరి వేశారట. అలాగే చాలామంది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి ఇబ్బంది పెట్టారంట. జానీ మాస్టర్ కొడతా ఉండేవాడంట, పచ్చి అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ ఉండేవాడు, చాలా ఇబ్బందులు పెడతా ఉండేవాడు నన్ను.
నాకు రక్షణ లేదు, ఇన్ని రోజులు బయటకు వస్తే చంపేస్తాను, ఇండస్ట్రీలో బతకనే మంచి బెదిరింపులు బెదిరించాడని చెప్పి తన భార్య కూడా సపోర్ట్ చేస్తానని చెప్పారు. ఎంత దారుణమండి. జానీ మాస్టర్ భార్య గురించి ఒక ఇంత మునుపు ఏదో ఒక మీటింగ్లో చెప్పినప్పుడు, నా భార్య దేవత, నా భార్య లేకపోతే నాకు జీవితమే లేదు, నా తప్పులు నా ఒప్పులు అన్నీ క్షమింతది, నాకు ఇలాంటి భార్య దొరకడం అదృష్టం అని చెప్పి చాలా ఎమోషనల్గా చెప్పాడు తన భార్య గురించి. ఎందుకు చెప్పడండి, భార్య ఇలాంటి పనికిమాల పనుల్లో సపోర్ట్ చేస్తుంది. ఒక ఆడపిల్ల ఓకే, అమ్మాయి మంచిది కాదనుకుందాం, అమ్మాయి క్యారెక్టర్లెస్సే అనుకుందాం, ఓకే, ఒక డ్యాన్సర్గా క్యారెక్టర్లన్నీ ఇడిచిపెట్టేసేసి ఛాన్సుల కోసం జానీ మాస్టర్ వెనకాల పడింది అనుకుందాం. ఒక భార్యగా తెలుసుకున్నప్పుడు సహించలేక అమ్మాయినన్నా కొడటం జరగాలి, వీడినన్నా తనటం జరగాలి. అదేమీ లేకపోగా పైగా భర్తకి సపోర్ట్ చేస్తూ నువ్వు నా హస్బెండ్తో ఎందుకు రావు అని చెప్పి సిగ్గు శరం లేకుండా తను ఇలాంటి పనికిమాలిన పనులకి తోడ్పడుతుందంటే ముందు ఈ జానీ మాస్టర్ పాడు చేసిన ఈ అమ్మాయి కన్నా హీనురాలు ఎవరో, జానీ మాస్టర్ భార్య. క్యారెక్టర్లెస్ ఈ అమ్మాయిని అని మనం అనుకుందాం కాసేపు. ఈ అమ్మాయి ఇన్నాళ్ళు చాలామంది కామెంట్లో ఏదో వీడియోలో పెట్టారు, ఇన్నాళ్ళ నుంచి ఏం చేసావని చెప్పి. ఇన్నాళ్ళ నుంచి ఈ అమ్మాయి ఏంటంటే తనకి పోతే పోయింది క్యారెక్టరు, నాకు మంచి అవకాశాలు వస్తాయి, నేను టాప్ లేడీ కొరియోగ్రాఫ్లో ఇండస్ట్రీలో ఉందాము అని అనుకుందాం అనుకుంటాకి పాప ఛాన్స్ లేకపోయేటప్పటికి ఈమె హర్ట్ అయ్యింది. అలాగే జానీ మాస్టర్ 2015లో 6 నెలల జైలు శిక్ష పడింది. ఎందుకు పడిందంటే ఆ జైలు శిక్ష, ఇతను ఒక షో ప్రోగ్రామ్ ద్వారా అది ఒక లేడీ డ్యాన్సర్కి ఇతనికి డిస్కషన్ జరిగినప్పుడు ఆ కొరియోగ్రాఫర్ ఇతను కొట్టాడంట. కొడితే ఆ కొరియోగ్రాఫర్ కేసు పెడుతుంది, ఇతనికి 6 నెలలు జైలు శిక్ష వేశారు. అలాగే ఇతను కొంచెం కరెక్ట్ పర్సన్ అంటా కూడా అతను షోలకు వచ్చాడు మనం చూస్తూ ఉంటాం, హైపర్ యాక్టివ్ అన్నమాట, ఓవర్గా ఉంటుంది అతను క్యారెక్టర్. ఓకే, ఈ జానీ మాస్టరు ఇంత దుర్మార్గానికి పాల్పడుతున్నాడు, ఎక్కడికి వస్తే నన్ను అక్కడ బలాత్కారం చేస్తున్నాడు, ఏ ప్లేస్ అని చూడట్లేదు, ఎక్కడికి పడితే అక్కడ తీసుకెళ్తున్నాడు అన్నప్పుడు ముందు వాళ్ళ తల్లితో చెప్పి, అమ్మ నన్ను బొంబాయి తీసుకెళ్ళాడు, 2019 నుంచి నాకు టార్చర్ ఎక్కువైపోయిందని చెప్తుంది, 2015లో షోకి వచ్చానని చెప్తుంది. ఈ 5-6 ఏళ్లలో తల్లికి చెప్పుకుని, అమ్మ నాకు ఈ పరిస్థితి ఉంది, నేనేం చేయాలి, జానీ మాస్టర్ నన్ను ఇబ్బంది పెట్టాడు, నాకు ఇప్పుడు చావు తప్ప ఇంక ఏ రోజు గత్యంతరం లేదని తల్లికి ఎందుకు చెప్పుకోలేదు? బెదిరిస్తే చంపేస్తున్నప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు చంపాడు జానీ మాస్టర్ విషయాన్ని బయటకు తీసుకొస్తే అప్పుడు లేని ధైర్యం నీకు ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే నీ వెనకాల ఎవరున్నారు, ఎవరు ప్రోత్సాహం వల్ల నువ్వు ఇంత ముందుకు వచ్చావు, దీని వెనకాల రాజకీయ హస్తాలు ఉన్నాయి, ఏమున్నాయి?
ఏదైనా అయి ఉండొచ్చు, చెప్పలేం కదా. అప్పుడు లేని ధైర్యం ఇప్పుడు ఎలా వచ్చింది? ఇప్పుడు మరి నీకు సినిమా అవకాశాలు వస్తాయా? ఒక కొరియోగ్రాఫర్గా నువ్వు ఇండస్ట్రీలో ఎలుగు అందాలనుకున్న వ్యక్తివి, పెళ్లి చేసుకోవాలని అన్నప్పుడు ఎన్ని 5-6 ఏళ్ళ నుంచి ఆడది ఎన్ని రోజులు భరిస్తుంది? ఒకడు కొట్టి తట్టి తన్ని ఇంటికాడ ఈమె బైక్ని స్కూటీని కూడా పాడు చేసి ఇంత ఇలా చేస్తున్నప్పుడు ఆ తల్లి ఎందుకు సైలెంట్గా ఉంది? అలాగే అప్పుడు సైలెంట్గా ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు నోరొచ్చి నువ్వు కంప్లైంట్ పెట్టు, నీ వెనకలు మేము ఉన్నామని ఎవరు ప్రోత్సహించారు? ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు కంప్లైంట్ పెట్టేసి వెళ్ళిపోయింది, అందుబాటులో కూడా లేదు. నిన్న ఏమో వినాయకుడి నిమజ్జనాలు జరిగినాయి. ఇవాళ ఈవినింగ్ కానీ రేపు కానీ వచ్చి తను స్టేట్మెంట్ తీసుకుంటారు. స్టేట్మెంట్ తీసుకుని ఎవిడెన్స్లు అన్నా ఏమన్నా ఉంటే, అంటే వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఫొటోస్ ఎన్ని ఎవిడెన్స్లు ఉంటాయి కదా, ఏమన్నా ఉన్నా అవన్నీ బయటకు వస్తే జానీ మాస్టర్ తప్పనిసరిగా అరెస్టు, అది మళ్ళీ జైలు శిక్ష అనేది ఉంటుంది. ఒక్కటి ఆడవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ అవకాశాల కోసం ఫస్ట్ తలొగ్గి అంతా ఓకే అయిపోయి వాళ్ళతో చెట్ల వెనకాల పుట్ల వెనకాల తిరిగేసేసి వీడి వల్ల మనకు ఉపయోగం లేదు, వీడి వల్ల మనకు పైసా రాదనుకున్న సిచ్యువేషన్లో వాళ్ళపైన అప్పటి నుంచి దేవుడిలా కనిపించినోడు సడన్గా రోడ్లకి ఎక్కి మీడియా ముందుకు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు అన్యాయం జరిగిపోయింది బాబు కుయ్యో మర్రోమని చెప్పి బ్లాక్మెయిల్ చేయటానికి ఆడవాళ్ళకి సిగ్గేయట్లేదా? అసలు ఒక మగోడు పాడు చేశాడని చెప్పి బయటికి రావటానికి చాలామంది సిగ్గుపడి ఈ విషయం నాతోటే అంత మందించాలని సూసైడ్ చేసుకుని చచ్చిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇదివరకు, ఇప్పుడైతే కాదు, ఇప్పుడైతే రోడ్డు ఎక్కేశారు. అది న్యాయం బయటికి రావాలి కాబట్టి వీళ్ళదో నీతి ఉంటుంది కాబట్టి రోడ్డు ఎక్కుతారు. వీళ్ళేంటి ఇలాంటి వాళ్ళు రోడ్డు ఎక్కడం పబ్లిసిటీ వస్తుంది. ఇప్పుడు ఇంతవరకు ఎవరికి తెలియని కొంతమందికే తెలిసింది, ఇప్పుడు కొన్ని లక్షల మందిలో మీడియా ద్వారా వీళ్ళు పబ్లిసిటీ అవుతారు. ఇలాంటి వాళ్ళు వాడు బాధ పెడుతున్న నాళ్ళు బాధ పడ్డాము మేము తట్టుకోలేకపోతే 5-6 ఏళ్ళు ఒక వ్యక్తి బాధ పెడుతుంటే అప్పుడు ఈటీవీలో చేస్తున్నావు, అప్పుడు ఈటీవీ యాజమాన్యంకి చెప్పుకోకపోయావా? ఆ డీ షో కండక్ట్ చేసే వాళ్ళకి చెప్పుకోపోయావా? లేకపోతే నువ్వు మీకు డ్యాన్స్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డులో అక్కడ ఉన్న యాజమాన్యానికి చెప్పకపోయావా? ఇంకెవరికైనా చెప్పపోయా, నా వల్ల నాకు జానీ మాస్టర్ వల్ల నేను ఇలాంటి ఇది ఫేస్ చేస్తున్నాను, నన్ను చాలా దారుణంగా హింసిస్తున్నాడు, చంపేస్తున్నాడు, బతకనివ్వను అని చెప్తున్నాడు, చంపుతాని బెదిరింపులు చేస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు, భార్య కూడా కొడుతుంది, భార్య భర్తలు కలిపి నన్ను ఇంత టార్చర్ పెడుతున్నారని ఇప్పుడు ఎలా కంప్లైంట్ పెట్టావో? ఇది జరిగిన వెంటనే నువ్వు బాంబే నుంచి హైదరాబాద్ వచ్చేసి వెంటనే నువ్వు ఎందుకు కంప్లైంట్ పెట్టలేదు? అంటే మగవాళ్ళు అందరూ గొప్పోళ్ళు, ఆడోళ్ళు మంచోళ్ళను, ఆడోళ్ళు చెడ్డోళ్ళు, మగవాళ్ళు అందరూ గొప్పోళ్ళు అని చెప్పట్లే. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వస్తాయి అంటారు కదా. అలాగే ఈ ప్రాబ్లము వచ్చినప్పుడు నువ్వు అప్పుడు ఎందుకు ఫైట్ చేయలేదు? 5-6 ఏళ్ళు అవకాశాలు ఇస్తాడని చూసావా? నిజంగా అవకాశాలు ఇచ్చి నీకు టాప్ కొరియోగ్రాఫర్గా నేను నించోబెడితే ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చేదానివా? బయటకు తీసుకొస్తావా? ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఒక హీరోయిన్ పైకి రావాలంటే 24 క్రాఫ్ట్స్లో రకరకాల మనుషులకి ఈ రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఎన్ని లేడీస్ ఇండస్ట్రీలు పైకి రావాలంటే ఎక్కడో చోటన ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది. డైరెక్టరా, అసిస్టెంట్ డైరెక్టరా, హీరోనా, ప్రొడ్యూసరా, వాటెవర్, 24 క్రాఫ్ట్లు 24 రకాల తత్వాలు మనుషులు దాటుకుని ఇండస్ట్రీలో నిలబడాలంటే, ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలామంది ఇది ఈ ప్రాబ్లం ఉంది, కాస్టింగ్ కౌచ్ ఉంది, ఇక్కడ కమిట్మెంట్స్ ఉంటాయి, ఇవన్నీ తప్పు అని చెప్తున్నారు. ఇప్పుడు మరి దీని వల్ల నీకు ఏ ఛాన్స్ రాక ఇలా చేసావా? అలాగని చెప్పి ఒక డ్యాన్సర్ నేను డీగ్రేడ్ చేయాలని కాదు. ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు భరించావని అడుగుతున్నా. 5 సంవత్సరాలు ఒక మగోడు నిన్ను, ఒక ఫేమస్ పర్సన్ ఇంత టార్చర్ పెడుతున్న ఇండస్ట్రీలో ఉండనివ్వను, నీకు సినిమా అవకాశాలు రానివ్వను, నేను ఇప్పుడు జనసేనలో ఒక టాప్ పొజిషన్లో ఉన్నాను అని చెప్పి. ఇప్పుడు ఇందులో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇతని పార్టీ నుంచి సస్పెండ్ చేసేస్తారు. ఎందుకంటే పార్టీలో ఎవరు తప్పుడు వ్యక్తులు, ఎవరు క్యారెక్టర్లెస్ ఫెలోసో తెలియదు. పార్టీలో వస్తారు, వర్క్ చేస్తారు. పార్టీలో అంత మునుపు వాళ్ళు ఎన్ని ఎదవేషాలు వేసినా వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అది ఏ పార్టీ అయినా సరే ఇలాంటి చెడ్డ వ్యక్తులు ఉండటం వలన ఆ పార్టీని ఆపోజిట్ పార్టీ వాళ్ళు విమర్శించవచ్చు. ఎవరైనా అంటే ఇలా పార్టీలు ఇలాంటి వ్యక్తులు ఉంటారని డిగ్రేడ్ చేయొచ్చు. అంటే మనం కొన్ని పార్టీల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఒక్కొక్క పార్టీలో ఒకడు మోసం చేస్తున్నాడంటే ఈ పార్టీలో అందరూ ఇలాంటి వాళ్ళైనా, ఒకరికైతే పట్టించుకోరేమో, ఒక నలుగురు ఐదుగురు ఉంటే ఈ పార్టీ వాళ్ళు ఇలాంటి వాళ్ళని మనం ఎలా విమర్శిస్తున్నాము. ఇలాంటి వ్యక్తి జనసేనలో సైలెంట్గా తప్పు చేసిన జానీ మాస్టర్ కరెక్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఉంచితే ఆయనకి బ్యాడ్ డే, ఆ పార్టీకి కూడా బ్యాడ్ డే. కాబట్టి ఇతన్ని సస్పెండ్ చేశారు. మరి ఇతని సినిమా అవకాశాలు ఇతనికి ఉంటాయా? ఓకే, జానీ మాస్టర్ పర్ఫెక్ట్ అనుకుందాం. పర్ఫెక్ట్ అనుకుంటే మటుకి ఒక అమ్మాయిని ఇలాగా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు కదా, చాలా రాంగ్ అది. ఆ అమ్మాయిని అంతలాగా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఆడవాళ్ళు ఆడపిల్ల అవకాశాల కోసం వస్తున్నారు. ఇప్పుడు డ్యాన్స్ అంటే ఇప్పుడు చూసేవాళ్ళు చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుంటే చూడరు. జనాలు ఎంటర్టైన్ చేయాలంటే ఆ షో బాగుండాలంటే కనుక పొట్టు పొట్టు డ్రెస్సులు చేయాలి, అసభ్యకరమైన అది చెప్పడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. చాలా అంటే ఒక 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 లేడీ డ్యాన్సర్, ఒక జెంట్ ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తుంటే చాలా వరస్ట్గా చేస్తూ ఉంటారు. ఈ షోలో చూస్తుంటే నిజంగా మన సినిమాలో ఏదైనా అశ్లీలంగా ఉంటే చిరాకు అనిపిస్తుంది. ఆ షోలు చూడాలంటేనే చాలా ఫ్యామిలీతో చూడలేము, సింగిల్గా కూడా చూడలేము, అంత దరిద్రంగా ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటాం. ఆ పరాయి మగోడు ఈ లేడీ డ్యాన్సర్ని పట్టుకుని డ్యాన్స్ చేస్తున్నప్పుడు వాడు ఇంచుమించు మిమ్మల్ని పాడు చేసినట్టే లెక్క. జానీ మాస్టర్ ఒక్కడే పాడు చేసినట్టు కాదు, ఒక జంట వచ్చి, అంటే నేను కరెక్టా రైటా అని చెప్తున్నాను నేను. అంటే ఇప్పుడు శారీరకంగా పాడు చేసేసాడు జానీ మాస్టర్, ఓకే. మరి ఒక డ్యాన్స్ చేసేటప్పుడు సినిమాల్లో కూడా యాక్ట్ చేయని సన్నివేశాలు ఈ షోలో వచ్చేటప్పటికి చాలా దరిద్రంగా చేస్తూ ఉంటారు. చాలా ఎక్స్పోజింగ్, రోడ్ల మీద రికార్డ్ డ్యాన్సులు చూస్తుంటారు చాలామంది. సినిమాలో కూడా అలా చేయరు, అంత దరిద్రంగా ఎక్స్పోజింగ్ చేస్తారు ఈ ఆడవాళ్ళు. మరి అప్పుడు పరాయి మగోడు వచ్చి వీళ్ళు కాళ్ళు చేతులు పట్టుకుని బాడీ అంతా టచ్ అవుతుంది. మరి అప్పుడు కూడా క్యారెక్టర్ పోయినట్టే కదా డ్యాన్స్ చేసినప్పుడు కూడా. ఇది మీ జీవన భృతి, మాకు ఏ రోజు దారి లేకుండా వస్తున్నామని అంటారు, ఓకే, దాని గురించి నేను ఏమీ మాట్లాడట్లేదు. కానీ డ్యాన్స్ చేసేటప్పుడు ఇంత ఎక్స్పోజింగ్ చేయటం అనేది అవసరం కాదు. అంత టూ మచ్గా, అంత భయంకరంగా ఈ వీళ్ళని చూసి ఈ మిగతా మీడియాలో జనాలు బరి తెగించేసేసి చాలా దరిద్రంగా డ్యాన్సులు చేస్తున్నారు. అంటే డబ్బు వస్తుంది అనుకుంటే ఎంతకైనా దిగజారిపోవాలా? అంటే నేను వీడియో ప్రకారంగా చెప్పేది ఏంటంటే, ఈ డ్యాన్స్ చేసేవాళ్ళు ఈ వీళ్ళు ఓన్గా వీళ్ళు డెవలప్ చేసుకుంటాక ఇన్స్టాగ్రామ్లోని ఒకళ్ళొకళ్ళు లేడీసు చాలా దరిద్రంగా తిట్టుకుని పబ్లిసిటీ కోసం, డబ్బుల కోసం వరస్ట్ అయిపోయి అసలు ఇంట్లో లేడీసే వీళ్ళు ఈ డ్యాన్స్ షోలో డ్యాన్సర్ల కన్నా భయంకరంగా చేస్తున్నారు. వాళ్ళని కాదు విమర్శించింది, ఈ మనలో చూసే లేడీస్ కూడా చాలామంది ఈ డబ్బు కోసం సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోవాలని చెప్పి ఓవర్ నైట్లో దరిద్రమైన మాటలు మాట్లాడుతూ ఆ మీడియాలోని, ఇన్స్టాగ్రామ్లోని, అలాగే ఈ మీడియాలో కూడా చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు. ఇంకా యూట్యూబ్లో ఏంటంటే గ్రేటు, అలాంటి అసభ్యపదమైన ఎడ్డింగ్ పెట్టినా, అసభ్యపరమైనది ఏం పెట్టినా సరే వాళ్ళు ఊరుకోరు. కాపీరైట్, కమ్యూనిటీ గైడ్లైన్స్ అని కొన్ని కొన్ని ఉన్నాయి, అన్నీ వేసేసి తీసేస్తారు. అలాంటివి రానివ్వరు. మ్యాక్సిమం వచ్చిందో వాళ్ళు రిమూవ్ చేస్తారు ఆ కంటెంట్. మనం ఫేక్ ఎడిటింగ్ పెట్టినా యూట్యూబ్ చాలా హెచ్చరిస్తూ ఉంటుంది.
యూట్యూబ్ నోరు లేని యూట్యూబ్ హెచ్చరిస్తున్నప్పుడు సిస్టమ్ ఉంటుంది వెనకాల. నోరు లేకపోవడం అంటే వెనకాల పెద్ద సిస్టమ్ ఏముంది. కళ్ళతో చూస్తున్న, కళ్ళతో దగ్గరుండి చేపిస్తున్న వాళ్ళు ఇంత అసభ్యకరమైన డ్యాన్సులు చేయించకూడదని చెప్పి లేదా చూస్తున్నారు కాబట్టి చేస్తున్నాం అంటున్నారు, చేస్తున్నారు కాబట్టి చూస్తున్నారు. మనలో తప్పు ఉందా వాళ్ళలో తప్పు ఉందో తెలియదు కదా. ఏది ఏమైనప్పటికి కూడా జానీ మాస్టర్ విషయంలో జానీ మాస్టర్ది ఎంత తప్పు ఉందో అంతే తప్పు అమ్మాయిది కూడా ఉందనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుందో వీడియో కింద దయచేసి కామెంట్ చేయండి. Thank you.